తాండూర్ మున్సిపల్ చివరి సమావేశంపై బీఆర్ఎస్ కౌన్సిలర్లు నిరసన వ్యక్తం చేశారు. లాస్ట్ మీటింగ్లో తమకు మాట్లాడే అవకాశం కల్పించలేదని వాపోయారు. సమావేశం ముగిసిన తర్వాత కౌన్సిల్ హాల్ తలుపు వద్ద municipal chairperson Patlolla Deepa Narsimlu, floor leader Shobharani, కౌన్సిలర్లు వరాల శ్రీనివాసరెడ్డి, ఆసిఫ్, మంకల రఘువేందర్, సంగీత ఠాకూర్, లతా గౌడ్, ఎర్రం వసంత, కోఆప్షన్ సభ్యురాలు సారంగ విజయులు బైఠాయించి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరైనప్పటికీ చైర్పర్సన్ స్వప్న పరిమల్ లేడీ డన్లా ఎమ్మెల్యేను కూడా మాట్లాడనివ్వలేదని ఆరోపించారు. చైర్పర్సన్ సమావేశాన్ని బీజేపీ టీజేఎస్ కౌన్సిలర్లతో ఏకపక్షంగా కొనసాగించారని అన్నారు. 4 ఏళ్లు చైర్పర్సన్ అవినీతి పాలన చేశారంటూ ధ్వజమెత్తారు. చివరి సమావేశంలో మాట్లాడేందుకు అవకాశం ఇవ్వకుండా ప్రతిపక్షాల గొంతు నొక్కేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎజెండాలో ప్రజా అవసరం లేని అంశాలపై డీసెంట్ నోటీస్ ఇస్తామని, వాటిని రద్దు చేస్తామని అన్నారు.
జై తెలంగాణ, జై బిఆర్ఎస్.
రోహిత్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం.
వైస్ చైర్మన్ గా, యాజ్ ఏ కౌన్సిలర్ గా మున్సిపాలిటీ నుంచి ఒక్క రూపాయి పని చేయడం జరగలేదు. మన మేము ఒక కొన్ని కోట్ల పనులు చేసుకున్నాం. ఈ రోజు ఏదైతే ఇంటి చుట్టుముట్లు రోడ్లు వేసుకున్నారు, రోడ్లు వేసుకుంటున్నారు అంటున్నారు, ఆ ఇంటి చుట్టుముట్టు రోడ్ల మీదనే ఇప్పుడు వేల పబ్లిక్ నడుస్తున్నారు, వేల వెహికల్స్ వెళ్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి క్యాంపస్ ఫీజుకి వెళ్ళాలన్నా సాయిపూర్ నుంచి అదే రోడ్ యూజ్ చేసుకుంటున్నారు. ఇది గడిచిన మన రోహిత్ రెడ్డి గారి వల్లనే సార్థకమైంది. మా మున్సిపల్ 5 సంవత్సరాలు నేను ఒక్క రూపాయి పనిచేసింది లేదు. ఏదైనా అడిగితే 4 సంవత్సరాలు పనిచేయలే, పనిచేయనీయలే, పనిచేయనీయలే అన్నారు. 4 సంవత్సరాలు పనిచేయనీయలేదు కరెక్టే. ఈ ఒక్క సంవత్సరం ఇస్తే ఒక్కటే సంవత్సరంలో 25 కోట్ల వృధా. డెవలప్మెంట్ అయితే కనిపించాలి కానీ ఫిగర్స్ చూస్తే 8-9 డిజిట్స్ దాటిపోయినాయి. ఇది ఎటువంటి పాలన, ఎటువంటి చైర్మన్ గారో మీరు కూడా దృష్టి చేసుకోవాలి. ఇప్పటికీ చూస్తే తాండూరు ఫస్ట్ నుంచి మీడియాలోనే ఉంది. ఫస్ట్ నుంచి చైర్మన్ తాండూరు చైర్మన్ తాండూరు చైర్మన్ అని మీడియాలోనే ఉంది. అభివృద్ధి పరంగా చూసుకుంటే అయితే గుండు సున్నా ఉంది. కాకపోతే కాంట్రవర్సీలో మాత్రం 100% న్యాయం చేసింది ఈ విధంగా. సో ఇటువంటి కౌన్సిలర్స్, మాకు కౌన్సిలర్స్ కానీ ఓట్ ఆఫ్ thanks చెప్పుకోవడానికి కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారికి. ఎమ్మెల్యే గారు ఒప్పుకున్నా కూడా ఈరోజు బెల్ కొట్టి లేచి వెళ్ళిపోవడం ఒక కౌన్సిలర్లకి ఎటువంటి మర్యాద ఇస్తుందో తెలుసుకోవాల్సిందిగా మీడియా మిత్రులను కోరుకుంటున్నాను. అలాగే మీకు కూడా మరొకసారి వందనాలు, thanks చెప్తున్నాను. ఈ 5 సంవత్సరాలు మీ సపోర్ట్ కూడా ఎంతో ఉంది మా టీఆర్ఎస్ వాళ్ళకి. సో మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
దొంగ చైర్మన్, దొంగ చైర్మన్, అవినీతి.
చైర్మన్ ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
అవినీతి చైర్మన్, దొంగ చైర్మన్, దొంగ అవినీతి చైర్మన్. అరే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
అవినీతి చైర్మన్, అవినీతి చైర్మన్, దొంగ చైర్మన్, దొంగ చైర్మన్.
గౌరవనీయ అన్యాయము. ఆయన ఆమె ఎమ్మెల్యే గారికే గౌరవించలేదు. అది మేము తిరస్కరిస్తున్నాము. మన కాన్స్టిట్యుయెన్సీకి మొట్టమొదటి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు, ఆయన మాట్లాడనీయకుండా ఆమె బెల్గొట్టి తీసుకోపోవడం కౌన్సిల్ నుంచి, ఇది చాలా తీవ్రమైన తప్పు. దీన్ని మేము ఖండిస్తున్నాము.
సొంత ఉంటే బెల్గొట్టి తీసుకోపోవడం సమంజసం?
తీసుకో మాట్లాడతాము అంటే కూడా ఆయన మాట్లాడతాం,
సిగ్గు చెడు, ఇది సిగ్గు చెడు. ఎమ్మెల్యే కూర్చుంటే కూడా, ఎమ్మెల్యే గారు కూర్చున్నారు, ఎమ్మెల్యే గారు కూర్చుంటే కూడా బెల్లుగొట్టి ఎమ్మెల్యే గారికి తోలుకోపోవడము ఇది సిగ్గు చెడు. ఎంతవరకు సమంజసం చెప్పాలి. అరే మేము ఏమనుకుంటున్నాం, నేను లేచి చెప్పిన ఎమ్మెల్యే గారికి no controversy, vote of thanks చెప్తాము మేము అందరు కౌన్సిలర్ అని చెప్తే కూడా బెల్లుగొట్టి తీసుకోపోవడం ఎంతవరకు సమంజసం?
మేము thanks చెప్తాం.
ఇది చైర్మన్, ఇది ఎజెండా ఉంది, ఎజెండాలో ఒక్క డెవలపింగ్ వర్క్ లేదు, మొత్తం బిల్స్. మీరు మున్సిపల్ కమిషనర్ నుంచి ఎజెండా కాపీ తీసుకోండి దయచేసి. ఒక్క డెవలప్మెంట్ వర్క్ లేదు ఈ అవినీతి ఎజెండాకి. మళ్ళీ ఎమ్మెల్యే గారికి మీరు అడగండి, మా ప్రెస్ మిత్రులు, ఈ అవినీతి ఎజెండాకి ఈ అవినీతి చైర్మన్ కి సహకరిస్తున్నారా, సపోర్ట్ చేస్తున్నారా, ఈ ఎజెండా పాస్ చేస్తున్నారా? మళ్ళీ ఎమ్మెల్యే ప్రజలకు తిరిగి తాండ్రులా తిరిగి మళ్ళీ ఏం సమాధానం ఇస్తారు ఈ అవినీతి ఎజెండా గురించి? మొత్తం ఒక్క బిల్లు, ఒక్క మొత్తం బిల్లు ఉన్నది, ఒక్క డెవలప్మెంట్ వర్క్ లేదు ఈ ఎజెండాలో. ఆమె ఎమ్మెల్యే గారికి అడగండి, ఇటువంటి అవినీతి ఎజెండాకి మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? అరే ఒక ఉండి మీరు ఒక చైర్మన్ బెల్గొట్టి పోతే, లేకపోతే పోతే మీరు ఎట్లా వెళ్తారు ఎమ్మెల్యే గారికి? మేము సవాల్ ఇస్తున్నాం. ఎంత తప్పు అది, ప్రజలే చెప్పాలి. ఒక చైర్మన్ బెల్గొట్టి ఎమ్మెల్యే గారికి లేపుకొని పోవడు ఎంత సమంజసం? సిగ్గు చేటు.
ఎమ్మెల్యే గారు ఆగండి అమ్మా, అందరిది వింటాము అంటే కూడా ఆమె వినకుండా బెల్ కొట్టుకొని నడవండి నడవండి అని ఇంతకు ముందు ఒకసారి కమిషనర్ గారిని అట్లనే కొంగు పట్టుకొని నడవండి నడవండి అని తీసుకుపోయింది. ఇవాళ కూడా అదే స్టేజ్ లో ఉన్నారు. ఎమ్మెల్యే గారు చెప్తున్నారు అందరినీ మాట్లాడనిస్తాము, అందరినీ ఇది చేస్తామని ఆయన చెప్తుంటే కూడా లే అని ఆమె అధికారాన్ని యూజ్ చేసుకొని మరి అదే
అధికారంలో ఉండి అదే అధికార పార్టీ ఎమ్మెల్యేకు గౌరవించకపోవడం ఎంత నీచమైన అవినీతి అనేది అందరు ప్రజలు గమనించాలి. దీని గురించి దీని ఏదో మేము ఆపోజిషన్ వాళ్ళం, మేము ఆయనను గౌరవిస్తున్నాం, కానీ ఆమె అధికారంలో ఉండి ఎమ్మెల్యేని గౌరవించకపోవడంపై మేము అందరం ఖండిస్తున్నాం.
I love you అని పెడతారంట. I love you Tandur తీసుకొని ఏం చేయాలి? హైదరాబాద్ రోడ్ నుంచి వికారాబాద్ వరకు రోడ్ సరిగా లేదు. ఫస్ట్ అది సరిగా పెట్టి మనకు డ్రైన్స్ కావాలి, ఎలక్ట్రిసిటీ కావాలి, వాటర్ సప్లై కావాలి, రోడ్లు కావాలి. అది మొత్తం చేసి తాండూరుకి మనకు పనికొచ్చే ఫండ్ పెట్టుకోమంటే I love you Tandur పెడతారంట.
love you Tandur అంట.
I love you Tandur.
బయట I love you Tandur, లోపల లొట్ట లొట్ట. ఎక్కడ శానిటేషన్ అక్కడే, ఎక్కడ మోరీలు అక్కడే నిండున్నాయి. జేసీబీ తీసుకెళ్లి 6 నెలలు అమ్ముకున్నారు. మళ్ళీ మేము అడిగితే మళ్ళీ రిటర్న్ వచ్చింది. మళ్ళీ అది వచ్చి అక్కడనే మున్సిపాలిటీనే ఉంది. వార్డులలో ఏ వార్డులలో ఆ జేసీబీ తోటి వర్క్ కాలేదు. బిల్లులు మాత్రం ఇష్టం వచ్చినట్టు లేపుకున్నారు. మాంస వ్యర్థాలది కూడా 6 నెలలలో మళ్ళీ టెండర్ వేసిండ్రు. మరి 6 నెలల ఇన్కమ్ అంటే ఇన్కమ్ ఎక్స్పెండిచర్ లో ఖాళీ ఎక్స్పెండిచర్ పెట్టిండ్రు. ఇన్కమ్ గాయబ్. ఇన్కమ్ చైర్మన్ జేబులో ఉంది, మున్సిపల్లో లేదు. ఇన్కమ్ డీటెయిల్స్ ఇవ్వలేదు. ఇది అన్యాయం జరుగుతున్నది. అది కూడా ఇన్కమ్ ఎక్స్పెండిచర్ ఏజెండా తోటే పంపించాలి. మరి ఇది నాలెడ్జ్ లేదా అంటే మనం 5 ఏళ్ళు ఏం నాలెడ్జ్ లేని చైర్పర్సన్ ని కూర్చోబెట్టుకొని తాండూరుని సర్వనాశనం చేసుకున్నాము. మళ్ళొకసారి ఇలాంటి తప్పు చేయొద్దంటే మళ్ళీ ఎలక్షన్ లో అందరూ జాగ్రత్త పడాలని నేను అందరితో విజ్ఞప్తి చేస్తున్నాను.
అరే ఈ రోజుకి అయిపోయి అయినా కూడా ఒక అవినీతి చైర్మన్ మీకు లేపుకొని పోతే.
ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. మరి మాకు ఎవ్రీ మంత్ కౌన్సిల్ మీటింగ్ జరగాలి, కానీ 6 నెలలకు ఒకసారి కౌన్సిల్ మీటింగ్ పెట్టడం జరిగింది. కానీ మేము ఏ కౌన్సిల్ మీటింగ్ లేకున్నా కూడా మేము ప్రజల సమస్యలను మేము కమిషనర్ గారికి, చైర్పర్సన్ గారికి తీసుకెళ్లి ఎన్నోసార్లు పోరాటం చేసి చేయడం అయితే జరిగింది. కానీ లాస్ట్ కౌన్సిల్ ఉంది కదా, చివరి కౌన్సిల్ ఉంది కాబట్టి మేము ఎమ్మెల్యే గారికి ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి ప్రజలై, మళ్ళీ కౌన్సిల్ వచ్చే వరకు కూడా మరి మా సమస్యలు చెప్పుకుందాము, మాకు అవకాశం ఇస్తే బాగుంటది అని చెప్పి మేము అనుకున్నాము. మరి ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. ఏమని అంటే మీకు అవకాశం ఇస్తా, 2-2 నిమిషాల అవకాశం ఇస్తా అని చెప్పడం జరిగింది. మరి వాళ్ళ కౌన్సిలర్లు అందరూ ఆపోజిట్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ అందరూ మాట్లాడే వరకు ఛాన్స్ ఇచ్చి మా బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు వచ్చే వరకు మరి చైర్పర్సన్ గారు బెల్ కొట్టి ఎమ్మెల్యే గారిని తీసుకొని వెళ్ళడము ఎంతవరకు కరెక్ట్ ఇది? ఎందుకంటే మేము కూడా ప్రజల నుండి ఎన్నుకోబడి వచ్చిన కౌన్సిలర్లమే. మొన్నటి వరకు కూడా మీరందరూ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళే, చైర్పర్సన్తో సహా ఉన్న కౌన్సిలర్లు ఆల్మోస్ట్ చాలా మంది. మరి బీఆర్ఎస్ పార్టీ నుండి ఈరోజు కాంగ్రెస్లో పోయినంత మాత్రాన 1 ఇయర్ లోపల మీకు ఏం జరిగిందో కానీ ఆ దేవుడికి తెలుసు, మీకు తెలుసు. కానీ ఆపోజిట్ అనేది ప్రతి పార్టీకి ఉంటుంది. కాకపోతే మీరు అందరికి అవకాశం ఇవ్వాల్సింది. ఒక చైర్పర్సన్ అంటే అందరినీ కలుపుకొని పోవాలి. కానీ ఇట్లా కాకుండా ఎమ్మెల్యే గారితో మేము చెప్పుకునే సమస్యలు చెప్పనీయకుండా తీసుకొని వెళ్ళడం జరిగింది. మరి ఇదే కౌన్సిల్ లోపల పోయిన 6 నెలల కిందట ఏవైతే అంశాలు పెట్టిండ్రో వాటిని డబుల్ డబుల్ పెట్టడం జరిగింది. దానిట్లో కొన్నింటికి మేము డీసెంట్ నోట్ ఇవ్వడం జరిగింది. ఆ డీసెంట్ నోటీస్ని మేము సిడిఎంఏ కూడా ఇవ్వడం జరుగుతుంది, కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఎమ్మెల్యే గారు కొన్నికి మేము చెప్పిన వాటికి క్యాన్సిల్ కూడా చేయడం జరిగింది. అధికారులకు చెప్పిండ్రు, చెప్పి కొన్ని చేయించారు, మళ్ళీ మిగిలినవి కూడా చేయించలేదు. వాటి మీద మేము మా బీఆర్ఎస్ పార్టీ ద్వారా మేము డీసెంట్ నోట్ ఇవ్వడం జరిగింది కొన్నిటికి. మరి ఇది కంపల్సరీగా మరి దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి. వాళ్ళు చేయకపోతే మాత్రం మేము వదిలే ప్రసక్తే ఉండదు. మరి ఎమ్మెల్యే గారు కూడా మేము ఇక్కడ కూర్చున్నాక కూడా మాకు గౌరవం ఇవ్వకుండా, మాకు కనీసం కౌన్సిలర్లు ఇక్కడ కూర్చున్నారు ఏంది అని అడగకుండా కూడా ప్రశ్న కనీసం అడగకుండా మరి వెళ్ళిపోవడం ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే మీరు ఎమ్మెల్యే ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే కాదు, అందరికీ, ప్రజలందరికీ, ఆల్ పార్టీ కౌన్సిలర్లకు కూడా మీరు ఎమ్మెల్యేనే. కాబట్టి ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.